హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. నాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను సార్. ఢిల్లీ నుంచి అయితే ఆర్మీ అయితే వెహికల్స్ ఇప్పిస్తున్నాను. ఈ రోజు అయితే అమ్ముడు పోయినటువంటి వీడియో పెడుతున్నాను. ఇదైతే మన ఛానల్లో పెట్టలేదు సార్. డైరెక్ట్ ఫొటోస్ పెట్టాను, అన్నకి షేర్ చేశాను. అన్నకు నచ్చింది బండి అయితే అక్కడికి వెళ్ళి బండి దగ్గరికి వెళ్ళి వీడియో కాల్ చేసి వీడియో తీసి చూపించాను. పర్ఫెక్ట్ నచ్చింది, రేట్ మాట్లాడుకున్నారు. ఇది వచ్చేసి ఐదు లక్షల ముప్పై మూడు వేలకి విత్ ఎన్ఓసితో కలిపి పెంచడం జరిగింది సార్. ఢిల్లీలో కమిషన్ వేరే ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ వేరే ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది titanium plus sir, push button start, two air bags ఉంటాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, యాభై రెండు వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి అన్యూజ్డ్ కీ సార్, ఒక కీ అయితే యూజ్ కూడా చేయలేదు. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ బండి సార్. ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది సార్. నీట్ గా డీటెయిల్ గా చూపిస్తాను, వీడియో పెట్టలేదు కాబట్టి నీట్ గా చూపిస్తాను సార్. ఎక్సలెంట్ బండి, చాలా తక్కువ రేట్లో వచ్చింది, అన్నకైతే రీజనబుల్ రేట్లో వచ్చింది. అయితే నేను మాక్సిమం బై రోడ్ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. బై రోడ్డే తీసుకెళ్తాను. వచ్చి కూడా టూ మంత్స్ అయిపోతుంది నేను ఢిల్లీ వచ్చి. బై రోడ్ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను సార్. ఇంకా రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ అయితే బయలుదేరుతాను నేనైతే ఢిల్లీ నుంచి. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఢిల్లీలో ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి సార్. ఇద్దరు ముగ్గురికి అయితే తీసుకెళ్తాను నేనైతే. మన హైదరాబాద్ అయినా సరే ఎక్కడికైనా సరే సార్. నీట్గా డీటెయిల్గా చూపిస్తాను. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదు కాబట్టి చూపిస్తున్నాను సార్. లేదంటే బండి బాగుంది, ఇలాంటి బండ్లు తీసుకోవాలి సార్ తీసుకుంటే. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రెండు నెలల నుంచి ఫోన్ చేస్తున్నాడు అన్న అయితే. తెనాలి అన్నది కూడా నాగరాజ్ అన్న. ఓన్లీ రెడ్ కలర్ కోసమే చేస్తున్నాడు. వేరే బండి చూసాం కానీ అది ఎక్కువ తిరిగింది, దానికి షోరూమ్ ట్రాక్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్ బండి మాత్రం, ఎక్సలెంట్ కండిషన్. టైర్లు కూడా వందకి తొంభై శాతం టైర్లు ఉన్నాయి. ఎల్ఐ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్ బండి. నాకైతే ఫుల్ ఫిదా అయిపోయాను ఈ బండి చూసి. చూసుకోవచ్చు. Bumper to bumper original sir. Paint ఎక్కడా టచ్ అప్ కాలేదు. ఓన్లీ చిన్న చిన్న మైనస్ స్క్రాచ్లు ఉంటే దానికి అలా టచ్ అప్ చేశారు అంతే. మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్. బండికి అయితే అసలు ఎక్కడా పెయింట్ పడలేదు సార్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. నేను ఫ్లోర్ మ్యాటింగ్ చేయించాను, లోయర్ గార్నిష్ చేయించాను, డోర్ వైజర్ వేయించాను సార్. ఇవే వేయించాను, ఇంకేది వేయించలేదు. ఫ్లోర్ మ్యాటింగ్ చేయించాను, ఇప్పుడే జస్ట్ వేయించాను. ఫ్రంట్ గ్లాస్ చిన్నది బ్రేక్ అయింది, అది కూడా చేంజ్ చేయించుకున్నాడు అన్న అయితే. అన్నీ ఒరిజినల్ సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. ఫోర్డ్ గ్లాసే చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను రీప్లేస్ చేపిస్తాను. పద్దెనిమిది తొమ్మిదో నెల బండి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి.
చూసుకోవచ్చు. యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ ఈ బండి అయితే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఫోర్డ్ స్క్రీన్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఆటో ఫుల్ మిర్రర్స్ వస్తాయి.
Shukriya with hashtag salute to nurses, an initiative by Fortis Hospital Vasant Kunj and Radio City.
inbuilt navigation ఉంటుంది సార్ దీనికైతే.
Bro, ये कौन सी एस यू वी है? पावरफुल है, प्लेफुल है, तो ब्रेजा ही होगी। Not just any Brezza, that's the Urbano Edition, featuring powerful one point five liter K-Series engine, styling kits, rear
చూసుకోవచ్చు. net లేకుండానే నావిగేషన్ చేసుకోవచ్చు సార్ దీంట్లో. చూసుకోవచ్చు. కరువుల వాగులో అయితే యాక్సరీస్ చేయించాను నేను ఇందాక. అందరూ చూడకపోయినా తీసుకున్న అతను చూస్తాడని చెప్పి నీట్గా చూపిస్తున్నాను సార్. ఆ రోజు కూడా అడావుడి అడావుడిగా చూపించాను. ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి. భయ్యా బాగున్నాడు. Fog lamps, D R Ls, projector headlights వస్తాయి. మోటార్ చూసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు సార్ బండికి అయితే. మనది పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి. భయ్యా ఇదైతే నాగరాజ్ అన్న సార్, అన్న పేరు తెనాలి, తెనాలి అన్నది కూడా తీసుకెళ్తాం, బై రోడ్డే తీసుకెళ్తాను. మ్యాక్సిమం దీన్ని బై రోడ్డే తీసుకెళ్తాను సార్. మీరు ఎవరైనా ఢిల్లీలో ఉంటే టికెట్లు ఎవరికైనా అందకపోతే, ట్రైన్ ఏదన్నా టికెట్స్ లేకపోతే నాకు కాల్ చేయండి సార్. ఇద్దరు ముగ్గురిని అయితే తీసుకెళ్తాను హైదరాబాద్ వరకైనా ఎక్కడికైనా సరే. ఇంకో బండి ఉంది బ్రిజా జెడ్డీఏ ప్లస్ రెండు వేల పద్దెనిమిది పెట్టాను సార్ వారం రోజుల క్రితం. దానికైతే ఒక అరవై రూ అరవై వేల రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది చిలకలూరుపేట నుంచి అన్న. అది వచ్చేసి కొంచెం పేమెంట్ లేట్ అయ్యిద్ది, సోమవారం కొంచెం కొడతా అన్నారు, కొంచెం తర్వాత కొడతా అన్నారు. అది కూడా అయిపోతే వెంటనే వచ్చి ఆ బండి కూడా కొరియర్ కంటైనర్ చేసేస్తాను సార్ బండి. ఇది వచ్చేసి ఈరోజు ఐదు లక్షల ముప్పై మూడు వేలకు అన్నకే తెప్పించడం జరిగింది సార్. బై రోడ్డు తీసుకెళ్తాను. ఈరోజు డేట్ వచ్చేసి మే పదిహేను, టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది సార్ ప్రజెంట్, ఆరున్నర సాయంత్రం. ఓకే సార్, మన వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర కార్ కొనాలంటే ఫుల్ పేమెంట్ చేయాలి సార్. ఫుల్ పేమెంట్ చేసినట్లయితేనే ఇక్కడ ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే నేను కంటైనర్కి వేస్తాను. బై రోడ్ బై రోడ్ పంపించమన్నా కానీ డ్రైవర్లు ఉన్నారు సార్, బై రోడ్ పంపిస్తాను. మీరు వచ్చి తీసుకెళ్తారంటే వచ్చి బండి చూసుకుని తీసుకెళ్ళొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్, టైం పాస్ కాల్ చేయొద్దు. ఇక్కడ చాలా టైం విలువైంది సార్. ఎక్కడ అంటే టైం పాస్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎంక్వైరీ కాల్స్ తీసుకునే వాళ్ళకంటే వాళ్ళే ఎక్కువ చేసి అడుగుతున్నారు. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.